వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారు అక్కడ మేము ఏమడుగుతున్నామంటే Punganuru లో జరుగుతున్న దాడులను చూసి, అంటే మా పార్టీ గుండాల పార్టీ, మా పార్టీ రౌడీల పార్టీ, మా పార్టీ లంగల పార్టీ, మేము దాడులు చేస్తాం, కొట్లాడతాం, సంపుతామని మీరు చెప్పదలుచుకున్నారా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీ పార్టీలో కీలకమైన వ్యక్తి, అలాంటి వ్యక్తి మంత్రి కూడా, అలాంటి వ్యక్తి ఇలాంటి దాడులు చేస్తుంటే మీలాంటి వారు చూస్తూ ఉండడం సరైన పద్ధతి కాదు. జగన్ గారు ఒక్కసారి ఆలోచన చేయండి. నిజంగా మీకు అంత ప్రజాబలం ఉంటే, నిజంగా మీకు అంత ధైర్యం ఉంటే నిజంగా పోటీ చేయండి. రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా అందరూ ఆహ్వానిస్తారు. ఈ దాడులు ఏందండి, ఈ కొట్లాటలు ఏందండి? అంటే రామచంద్ర Yadav ని అంతమొందించాలనుకుంటున్నారా? అంటే రామచంద్ర Yadav మీద జరుగుతున్న కుట్ర అనుకోవాలా, లేకపోతే బీసీలు బడుగు బలహీన వర్గాల మీద జరుగుతున్న కుట్ర అనుకోవాలా? ఒకవేళ బీసీలు బడుగు బలహీన వర్గాల మీద కుట్రనే జరిగితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాలు తప్పించి మిగతా నియోజకవర్గాల్లో ఏ ఆధిపత్య వర్గం నాయకుడు నిలబడ్డా ఈ బీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళు మీకు ఓట్లు వేయకపోతే కనీసం మీరు ఒక్క సీట్ అయినా గెలుస్తారా? నిజంగా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలు తలుచుకుంటే అన్ని నియోజకవర్గాల్లో బీసీలను గెలిపించుకోవచ్చు. నిజంగా వాళ్ళ ఓట్లు వాళ్ళు వేసుకుంటే అసలు ఆధిపత్య వర్గాల వారు ఒక్క సీటు కూడా గెలవరు. ఈ విషయం ప్రజలకు సోయొచ్చినాడు ఖచ్చితంగా మార్పు జరుగుతుంది. కానీ ఇప్పటికి కూడా మేము ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని కోరుకుంటున్నాం, అక్కడ ఏదైతే ఏ పార్టీ అయినా కానీ బీసీ వ్యక్తులు ఉంటారో ఆ బీసీ వ్యక్తులను గెలిపించుకునే ప్రయత్నం చేయండి. గెలిపడం తర్వాత కానీ కనీసం బీసీలకు ఓటేసే చైతన్యం తీసుకొస్తే మీకు మంచి జరుగుతుంది, మీకు బీసీల రాజ్యం వస్తుంది. ఆ విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా బీసీలకు మంచి రోజు రావాలని కూడా మేము కోరుకుంటూ జై బీసీ, జై మండల్, జై భీమ్.